కానివ్వండి, ఈ వల్లభనేని వంశీ కానివ్వండి, నోటికి ఎంత వస్తే అంత, ఒక ఎమ్మెల్యేగా ఒక మంత్రిగా ఉన్నామనుకుండా బాధ్యత క్రమశిక్షణ లేకుండా నోటికి ఏదో వస్తే అది ఒక బూతులు మరి సృష్టిస్తూ బూతులు మాట్లాడుతూ ఒక ప్రజాప్రతినిధి మరి విషయం మర్చిపోయి రాష్ట్రంలో ఒక అరాచక పాలన సృష్టించి మరి ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేసి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పాలు చేసి జైలు పాలు జరిగింది. మరి వాళ్ళ ఇదే వంశీని అరెస్టు చేస్తే మళ్ళీ వైసీపీ నాయకులు ఏదేదో మాట్లాడతారు. గతంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ అంతర్జాతీయ స్థాయి నాయకుడిని మరి అక్రమంగా అన్యాయంగా ఎటువంటి ఆధారాలు లేకుండా తీసుకెళ్లి మరి ఏదైతే మరి రాజమండ్రి సెంట్రల్ జైల్లో అయితే ఎటువంటి ఆధారం లేకుండా 53 రోజులు మరి జైల్లో పెడితే దాదాపు 70 దేశాల్లో పోరాటం జరిగింది. అయినా సరే మరి కోర్టుల్లో కూడా తప్పుదోవ పట్టించి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎటువంటి ఆధారం లేకపోయినా ఒక ఏదైతే నేను జైల్లో ఉండాను, నేను నేరాలు చేశాను, ఇదే విధంగా అందరి మీద రుద్దాలని చెప్పి ఒక దురుద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు 53 రోజుల పాటు జైల్లో ఉండడం జరిగింది. దాదాపుగా 70 దేశాల్లో పోరాటం జరిగింది. మరి ఇవాళ మాట్లాడుతున్నారు వాళ్ళు ఏదేదో మేమేదో స్థానికంగా మేము ఏదో చేసేసాం, తెలుగుదేశం పార్టీ నాయకులు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని. నిజంగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడాలంటే ఈ పార్టీకి వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డితో సైతం సహా అందరు జైల్లో ఉంటారు. నా నాయకుడు కింద స్థాయి నుంచి చంద్రబాబు నాయుడు వరకు ఒక బాధ్యతగా క్రమశిక్షణ అంకిత భావంతో వెళ్తున్నాం. ఈ రాష్ట్రం బాగుపడాలి, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, ఈ రాష్ట్రం సంక్షేమం అభివృద్ధి ప్రాధాన్యత ఉండి ఒక బాధ్యతగా వెళ్ళాలని చెప్పి పరిపాలన దృష్టి పెట్టాం తప్పితే నిజంగా వైసీపీ పార్టీ మీద కానీ వైసీపీ దీని మీద మాకు ఎటువంటి కక్ష సాధింపులు లేవు. ఏదైతే తప్పు చేసిన వాడు జైలుకెళ్ళ మానడు, తప్పు చేసిన వాడు నేరం చేసిన వాడు చట్టానికి అందరూ సమానమే, దానికి ఎవరు అతీతులు కాదు, ప్రతి ఒక్కరూ చట్టం ముందు సమానమే. దాని వాళ్ళ పంచాయతీ నెంబర్ కాడ నుంచి ప్రైమ్ మినిస్టర్కు చట్టం అనేది రాజ్యాంగం అనేది అందరికీ సమానం. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మీరు దృష్టిలో పెట్టుకోకుండా ఏదేదో మీ తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపు చర్యో, తెలుగుదేశం పార్టీ మీ మీద ఇచ్చేస్తాం, మీరు తప్పుడు ఆరోపణలు మానుకోండి, చట్టం అందరూ సమానమని చెప్పి మీ అందరికీ ఒక్కసారి విన్నవించుకుంటూ సెలవు.
పోవాలంటే చేసిన తప్పులు ఇవాళ కాకపోతే రేపైనా మనం శిక్ష అనుభవించక తప్పదు. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యి మనం చేయాల్సిన పనులు మర్చిపోయి అభివృద్ధో లేకపోతే ప్రజలకు ఏం కావాలో ఆ పనులు చేసుకోవాలి. అంతేగాని ఇతర పార్టీల మీద ఉన్న కార్యకర్తలు నాయకుల మీద వాళ్ళని వేధించి కేసులు పెట్టి వాళ్ళని బలహీనపరిచి మనమే రావాలి అనే ముఖ్య ఉద్దేశం వాళ్ళు పెట్టుకున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ అసలు ఆ ఉద్దేశం కాదు. కేసులు అనేది చట్టం తన పని తను చేసుకుపోద్దు, దాంట్లో ఎవరో కూడా ఇందులో అసలు జోక్యం చేసుకోవాలి మా నాయకులు అనేది. ఎందుకంటే ఆవాళ దేశ చరిత్రలో కూడా పార్టీ ఆఫీస్ మీద ఎక్కడన్నా దాడి జరిగిందా? వ్యక్తిగతంగా అనేకమైన అభిప్రాయాలు ఉంటాయి. పార్టీకి ఒకరి అభిప్రాయం ఒకరిదో వేరే, ఇంకోటిదో వేరే ఉంటారు. కానీ ఒకరి అభిప్రాయాలు ఒకరు నచ్చకపోవచ్చు. కానీ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి అక్కడ ఉన్న వస్తువుల మీద కానీ అనేకమైన ధ్వంసం చేసి కార్లు తాగబెట్టారు. కారు ఏం చేసిందండి? 50 లక్షల రూపాయలు కారు తాగబెడితే నీకేమన్నా కలిసి వచ్చిందా? అటువంటి పనులన్నీ కూడా చేసి అది ఒక రిపోర్ట్ పరంగా వాళ్ళ 86 మంది మీద కేసు పెడితే అందులో 74 మందో 76 ముద్దాయి ఆయన వంశీ గారు. అతన్ని కేసు విత్డ్రా చేసుకో, లేకపోతే నిన్ను అనేకమైన రకాలుగా ఇబ్బంది పెడతాం అని మేజిస్ట్రేట్ ముందు ఇప్పించి అది మళ్ళీ పోలీసులు ఎంక్వైరీ చేస్తారు కదా, ఆ ఎంక్వైరీలో వంశీ గారు చేశారు ఈ పని అని తేలింది. దానికి ఎస్సీ ఎస్టీ కేసు, అతను ఎస్సీ ఎస్టీ అండి, అతను ఆ కేసు పెట్టి అతను తీసుకొచ్చేయడంలో అతను ఇబ్బంది ఏం లేదు కదా. చట్టం ఎవరినైనా సరే నేనని ఇంకోళ్ళమని చట్టం దృష్టిలో అందరం కూడా తప్పు చేసిన వాళ్ళు దోషులమే, ఆ పని చేశారు. కానీ ఇదేంటంటే వాళ్ళకి అధికారం ఇచ్చారు 5 సంవత్సరాలు. అధికారం ఇచ్చినప్పుడు ఏం చేయాలి? నువ్వు సంక్షేమం చేయాలి, లేదా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. ఏదీ లేదు. అదే వాళ్ళు మా తెలుగుదేశం పార్టీ చూడండి, వచ్చి 8 నెలలు అయింది. కూటమి ప్రభుత్వం అనేకమైన అభివృద్ధి జరిగాయి. మొట్టమొదటిగా 3000 ఉన్న పింఛను 4000 చేసింది. అదే ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేశారు, అన్ని క్యాంటీను. అదే రేపు రాబోయే 2 నెలల్లో కూడా తల్లికి వందనం కానీ రైతు భరోసా కానీ ఇటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతాయి. మీరు దాని మీద దృష్టి పెట్టాలి. ఇది లేకుండా అనేకమైన అందరినీ కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళు చేసిన పనులు తప్పులకి వాళ్లే బలైపోతారు, దానికి ఎవరిది కూడా సంబంధం లేదు. అట్లాగే ముఖ్య ఉద్దేశం మీ ద్వారా తెలియజేసింది అంటే రేపు 27వ తారీఖుని ఎమ్మెల్సీ ఎలక్షన్లో జరగబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లో ఉమ్మడి కూటమి అభ్యర్థి వల్లభనేని వంశీ గారు ఈ మండలంలో సుమారు 1400 ఓట్లు ఉండి అందులో పూర్తిగా కూడా ఆయనకి ఎక్కువ 80% పడతాయి. అందరూ కూడా ఓటు వేసి మీ అందరూ కూడా మొట్టమొదటి ఓటు, ప్రాధాన్య ఓటు, మొట్టమొదటి ఓటు వేసి అత్యధికమైన ఓట్లు మెజార్టీ చేస్తారని, అందులో భాగంగానే ఈ బంటుమిల్లి పంచాయతీలో 362 ఓట్లు ఉన్నాయి. 362 ఓట్లు కూడా ఆయనకి సుమారు 90% పడతాయి. మరి మీ అందరూ కూడా సహకారం ఇస్తారని ఆశిస్తున్నాను.